జరుపుకునేటటువంటి ఈ అంతరిక్ష వారోత్సవాలు యాక్చువల్గా మనిషి యొక్క అంతరిక్షంలో జరిపినటువంటి అసాధారణమైనటువంటి విజయాలకి, భవిష్యత్ కలలకు యాక్చువల్గా అంకితం చేయబడింది. ఈ సంవత్సరం యొక్క థీమ్ మీకు అందరికీ తెలిసింది, లివింగ్ ఇన్ స్పేస్, అంటే అంతరిక్షంలో జీవనం. మనిషి యొక్క ఊహాశక్తికి, శాస్త్రం పట్ల ఆసక్తికి, ఇంజనీరింగ్ యొక్క సాహసానికి ఇది ప్రతిబింబిస్తుంది. ఇది కేవలం ఒక కల కాదు. భూమికి అతీతంగా మానవుడు చేసేటటువంటి ప్రయత్నం, భవిష్యత్తు నిర్మాణానికి ఇది ఒక దారి చూపే ఆలోచన కూడా. మనిషి ఎప్పటి నుంచో ఆకాశాన్ని చూసి ఆశ్చర్యపడ్డాడు. అక్కడ ఏముంది అనేటటువంటి జిజ్ఞాస అతని మనసులో ఎప్పుడు కూడా ఉండేది. ఈ యొక్క ప్రశ్నే విజ్ఞానానికి, శాస్త్రానికి, అంతరిక్ష పరిశోధనకి కూడా పునాది వేసింది. అది మానవ చరిత్రలో యాక్చువల్గా కొన్ని విప్లవాత్మకమైనటువంటి ఘట్టాలు చెప్పాలనుకుంటే 1961లో యూరి గగారిన్ అనేటటువంటి ఆయన మొట్టమొదటిసారిగా అంతరిక్షంలోకి వెళ్ళినప్పుడు అది ఒక మానవ చరిత్రలో అది సువర్ణాక్షరాలతో లిఖించదగినటువంటి ఒక అంశం. అలాగా ఆయన ప్రయాణం మనిషి భూమికి మాత్రమే పరిమితం కాదని నిరూపించడం జరిగింది. 1969లో నీల్ ఆర్మ్స్ట్రాంగ్ గారు చంద్రుడిపై అడుగుపెట్టినప్పుడు ఒక మాట చెప్పారు, ఇది ఒక చిన్న అడుగు, కానీ మానవ జాతికి ఇది ఒక మహత్తరమైనటువంటి ముందడుగు అనేసి. సో ఈ మాటలు యాక్చువల్గా యుగానికే ఒక నినాదం అనుకోవచ్చు. సో ఇవన్నీ యొక్క మనిషి కలలు, కృషి మరియు శాస్త్రీయమైనటువంటి ధైర్యానికి, అంటే సైంటిఫిక్ టెంపర్మెంట్కి చిహ్నాలు. So coming to the India, భారతదేశం కూడా ఈ అంతరిక్ష ప్రయాణంలో అసాధారణమైనటువంటి స్థాయిలో ముందడుగేసింది. 1969లో ఒక చిన్న ఆఫీసులో మొదలైనటువంటి ఇస్రో ప్రస్థానం ఇప్పుడు అంచెలంచెలుగా ఎదిగి ప్రపంచంలోనే అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి ఒక అంతరిక్ష పరిశోధనా సంస్థగా ఎదిగింది. ఇప్పుడు మన చంద్రయాన్ మిషన్లు చంద్రుడిపై నీటి అణువులు కనుక్కున్నాయి. మంగళయాన్ మిషన్ భారతదేశాన్ని రెడ్ ప్లానెట్కి చేరువ చేసినటువంటి మొట్టమొదటి ఆసియా దేశంగా చేసింది. ఆదిత్య L1 సూర్యుడిని యాక్చువల్గా పరిశీలిస్తూ భూమిని రక్షించేటటువంటి ఒక శాస్త్రానికి దోహదపడుతుంది. ఇప్పుడు మనం మరొక గొప్ప దశలో ఉన్నాం. ఏంటంటే గగనయాన్. అందరూ వినే ఉంటారు మీరు ఇప్పుడు. సో గగనయాన్ ప్రాజెక్ట్, స్పేడెక్స్, ఈ మధ్య రీసెంట్గా జరుగుతున్నటువంటి డెవలప్మెంట్స్ అన్నీ కూడా మీరు మీడియాలో వినే ఉంటారు. అలాగే భారతీయ అంతరిక్ష కేంద్రం అంటే బాస్ అంటున్నారు, భారతీయ అంతరిక్ష స్టేషన్. సో ఇటువంటి ప్రాజెక్ట్స్ ఇస్రో చేపట్టింది. యాక్చువల్గా ఈ యొక్క ప్రాజెక్ట్స్ వల్ల మరింత ఎత్తుకి మన యొక్క పురోగతి సాగిపోతుంది. సో లివింగ్ ఇన్ స్పేస్ అంటే యాక్చువల్గా అంతరిక్షంలో ప్రయాణించడం కాదు, అది అక్కడ జీవనాన్ని కొనసాగించేటటువంటి శక్తిని సృష్టించడం. అది చాలా ఇంపార్టెంట్. సో మనిషి అక్కడ ఊపిరి పీల్చుకోవాలి, నీరు తీసుకోవాలి, ఆహారం అందుకోవాలి, శక్తిని ఉత్పత్తి చేయాలి. ఇవన్నీ భూమి యొక్క సహాయం లేకుండా చేయాలి, అంటే సెల్ఫ్ సస్టైనెన్స్. దీనికోసం ఇంజనీర్లు, శాస్త్రవేత్తలు అందరూ కూడా కృషి చేస్తున్నారు. సో ఛాలెంజెస్ ఏంటంటే ఈ యొక్క కల సాకారం చేసుకోవడానికి ఛాలెంజెస్ కూడా ఉన్నాయి. ఛాలెంజెస్ ఏంటంటే environmental life control systems, ECLSS అంటారు. అలాగే రేడియేషన్ ప్రొటెక్షన్, అక్కడ కాస్మిక్ రేస్, సోలార్ రేడియేషన్, వీటన్నిటిని కూడా హ్యాండిల్ చేసేటటువంటి సిస్టమ్స్ కావాలి. అలాగే microgravity adaptation. So microgravity వల్ల ఫిజియాలజీలో ఎన్నోటటువంటి చేంజెస్ వస్తాయి. సో వీటన్నిటిని కూడా తట్టుకునేటటువంటి సిస్టమ్స్ని మనం ఏర్పరచుకోవాలి. ఎనర్జీ మేనేజ్మెంట్, సైకలాజికల్ స్టెబిలిటీ, ఇవన్నీ కూడా ఈ యొక్క 5 పిల్లర్స్ అంటారు వీటిని. ఈ 5 పిల్లర్స్ని కూడా మనం స్ట్రెంగ్తన్ చేసుకుని ముందుకు వెళ్ళాలి ఈ యొక్క లివింగ్ ఇన్ స్పేస్ అనేటటువంటి దాన్ని మనం సాధించాలంటే. సో ఇస్రో చేసినటువంటి రీసెంట్గా స్పేడెక్స్ అనేటటువంటి ఎక్స్పెరిమెంట్ ద్వారా మనం ఏం చేసామంటే 2 ఉపగ్రహాలను స్వయంచాలకంగా కలపడంలో మనం సక్సెస్ సాధించాం. ఇది భవిష్యత్తులో అంతరిక్ష కేంద్రాల నిర్మాణానికి ఇది ఒక ఇంపార్టెంట్ మైల్ స్టోన్ అని చెప్పచ్చు. ఇంకొకటి, ఈ విషయంలోనే విత్తనాలు మొలకెత్తించడం ద్వారా భారత శాస్త్రవేత్తలు అంతరిక్షంలో జీవం సాధ్యం అనేసి మొట్టమొదటి అడుగు వేశారు. నెక్స్ట్ ఇస్రో యొక్క మరొక దూరదృష్టి యొక్క ఉన్నటువంటి లక్ష్యం ఏంటంటే భారతీయ అంతరిక్ష కేంద్రం స్థాపన. 2035 సంవత్సరానికి మన దేశం సొంత స్పేస్ స్టేషన్ కలిగి ఉండాలని గవర్నమెంట్ డైరెక్షన్ ఇచ్చింది. ఆ విధంగా స్పేస్ పాలసీ డిసైడ్ అయింది. దాని ప్రకారంగా ప్రోగ్రామ్స్ డిసైడ్ అయ్యాయి. ఆ విధంగా ప్రాజెక్ట్స్ ఫార్మ్ అయ్యాయి. సో 2035 సంవత్సరానికి భారతీయ అంతరిక్ష స్టేషన్ నెలకొల్పడం అనేటటువంటిది ఒక మహత్తరమైనటువంటి లక్ష్యాన్ని ఇస్రో చేపట్టింది. ఇది శాస్త్రవేత్తలకు కాదు మాత్రమే కాదు, మన
గౌరవనీయులు ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి శ్రీ ఆర్వి సుజయకృష్ణ రంగారావు గారికి మరియు ముఖ్య అతిథిగా విచ్చేసిన P Srinivasarao, project director, third launch pad గారికి, ఉపాధ్యాయులకు మరియు విద్యార్థులకు, టీచర్స్కు, అందరికీ, మీడియా మిత్రులకు శుభోదయం, గుడ్ ఆఫ్టర్నూన్. ఇవాళ నేను మీ ముందుకు రావడం చాలా ఆనందంగా ఉంది. గత 3 రోజులుగా మనం మానవ జిజ్ఞాస, సృజనాత్మకత మరియు దృఢ సంకల్పాన్ని అంతరిక్ష అన్వేషణలో ఎలా ప్రతిబింబించామో చెప్పుకున్నాం. ఈ సంవత్సరానికి సంబంధించిన World Space Week theme "Living in Space", అంటే అంతరిక్షంలో జీవనం. మన ఊహాశక్తిని విస్తరించి భూమి దాటి మానవ జీవితాన్ని విస్తరించే అవకాశాలు, సవాళ్ళ గురించి ఆలోచించేటట్లు చే ఈ థీమ్. ఈ కార్యక్రమంలో భాగంగా మేము క్విజ్, వ్యాసరచన, షార్ట్ ఫిల్మ్ ప్రదర్శనలు వంటి అనేక పోటీలు నిర్వహించి అంతరిక్ష సాంకేతికతలపై అవగాహన పెంపొందించాం. అదే కాకుండా ఈ కార్యక్రమాన్ని మీ అందరికీ ఉత్సాహం, ప్రతిభ, సృజనాత్మకతను ప్రతిబింబించిందని ఆశిస్తున్నాం. ఈ కార్యక్రమంలో పోటీలకి ప్రతిభ కనపరిచిన వారికి ప్రైజుల డిస్ట్రిబ్యూషన్ కూడా చేయడం జరిగింది. దాన్ని ప్రతి గొప్ప ఆవిష్కరణకి అక్కడ ఇంకా ఏముంది, what is there in space, what is space, why space technology is required అని మీ మదిలో ఒక చిన్న మాట వచ్చింది అంటే మీకు జిజ్ఞాస వచ్చిందంటే you will reach like anything. అంటే జిజ్ఞాస అంటే పురోగతికి మూలం. మీరు రేపటి శాస్త్రవేత్తలు కావచ్చు, వ్యోమగాములు కావచ్చు, ఇంజనీర్లు కావచ్చు, నాయకులు కావచ్చు. మీ కలలను సాకారం చేసుకోవడానికి ఇక్కడ ఏముంది, what is there in that అంటే మీలో మీకు ఉండాలి. నేను ఏదో నేర్చుకోవాలి, నాకు ఇంకా ఏదో తెలియదు, చాలా ఉంది ఈ పరిసర ప్రాంతాలు అని చెప్పి మీకు తెలియాలి. అదేవిధంగా ఈ విశ్వ అవకాశాలు అపారమైనవి. స్పేస్ స్టేషన్ నిర్మించడం, గ్రహశకలాలపై తవ్వకం చేయడం, అంతరిక్షంలో సౌరశక్తిని వినియోగించడం లేదా గ్రహాంతర ప్రయాణం చేయడం వంటి కలలు మీకు దూరంలో లేవు. ఇక్కడ కూర్చున్న మీలో కొందరు రేపటి అంతరిక్ష ప్రయాణికులు కూడా కావచ్చు.
ఈ WORLD SPACE WEEK ముగింపు సందర్భంగా మనం గుర్తుంచుకోవాల్సింది ఒకటి ఉంది. అంతరిక్ష అన్వేషణ అనేది కేవలం రాకెట్లు, ఉపగ్రహాలు, గ్రహాల గురించే కాదు. అది మానవ పురోగతి, ఐక్యత మరియు జ్ఞాన సాధన గురించినది అని మీరు తెలుసుకొని మీరు సాధన చేస్తే మీరు ఫ్యూచర్లో సైంటిస్టులుగా ఎదగొచ్చు. మీరు ఈ అంతరిక్ష పరిజ్ఞానాన్ని అందిపుచ్చుకొని ఈ ఇండియన్ స్పేస్ రీసెర్చ్ ఆర్గనైజేషన్లో మేము పాలు పంచుకోవాలనే జిజ్ఞాసతో మీరుంటే కనుక ముందుకు రావచ్చు. ముగించే ముందు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి మా వెన్నంటే ఉండి మాకు ప్రోత్సాహాన్ని కల్పించిన మా ఇస్రో చైర్మన్ గారికి, మా షార్ డైరెక్టర్ గారికి, అదేవిధంగా ముందుండి విజయవంతం చేసిన కాలేజీ మేనేజ్మెంట్కి, మెయిన్గా ఈరోజు చైర్మన్ గారికి మరియు ప్రిన్సిపల్ గారికి, అధ్యాపకులకు, విద్యా వాలంటీర్లకు, నిర్వాహకులకు, నాన్ టీచింగ్ స్టాఫ్కి మరియు మన మీడియా మిత్రులకు ఈ 3 రోజులు వారు ఈ ప్రోగ్రాం మొత్తాన్ని అంతని కవర్ చేసి మీడియాలో చూపించినందుకు, దాని విధంగా అందరు విద్యార్థులు చుట్టుపక్కల ఉన్న స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ వేరే పోటీ పరీక్షల్లో పాల్గొని బహుమతులను గెలుచుకున్నారు. వారందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటాను. మీ కృషి, నిబద్ధత, ఉత్సాహం వల్లే ఈ WORLD SPACE WEEK 2025 ఒక అద్భుతమైన విజయంగా నిలిచింది ఈ బొబ్బిలి నగరంలో. చివరిగా మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ కలలు ఎప్పుడూ నక్షత్రాల్లా తాకాలని కోరుకుంటాను. Once again, good evening to all.
SHAR ISRO team అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఈ ప్రోగ్రాము జరపడానికి ముఖ్యంగా మా కళాశాల ఫౌండర్ చైర్మన్, అలాగే
కదిలిన పదమీశా.
ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి. విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భ.